భక్తులకు విజ్ఞప్తి. హై స్కూల్ వెనుక బాణాసంచా ఏర్పాటు చేసిన ప్రాంగణంలో మరికొద్ది సేపట్లో బాణాసంచా కార్యక్రమం ప్రారంభం కానుంది. భక్తులు గమనించగలరు.
వీళ్ళని ఏమంటారు? వీళ్ళంతా మగవాళ్లే కదా, ఏమంటారు వీళ్ళని?
భక్తులకు
అంటే వీళ్ళ పేరు ఏదో ఉంటుంది కదా, మీకు తెలియదా?
హై స్కూల్ వెనుక బాణాసంచా ఏర్పాటు చేసిన ప్రాంగణంలో మరికొద్ది సేపట్లో బాణాసంచా కార్యక్రమం
ఇక్కడ గరగలు ఎత్తుకొస్తున్నారు. ఈరోజు
గమనించగలరు.
దుమ్ముగూడెం అమ్మవారి జాతరలో ముగింపు. ఇక్కడ అందరు కూడా మాతంగులు అనొచ్చు. ఇక్కడంతా మగవాళ్ళు ఆడవాళ్ళ చీరలు కట్టుకొని తీసుకొస్తున్నారు. ఈరోజు ముగింపు కార్యక్రమం జరుగుతుంది. అంటే మొత్తం మగవాళ్ళే కానీ ఆడవాళ్ళ దుస్తుల్లో ఇక్కడ మనకి కనిపిస్తున్నారు. అంటే నిజానికి ఇది గ్రామదేవత ఉత్సవం కాబట్టి అనాదిగా ఇక్కడ వాళ్ళ సాంప్రదాయాలన్నీ వాళ్ళు పాటిస్తూ ఉంటారు. దాని ప్రకారమే ఇక్కడ వీళ్ళందరూ అంటే వాళ్ళ సాంప్రదాయం ప్రకారం మగవాళ్ళందరూ ఆడవాళ్ళ డ్రెస్సెస్ వేసుకొని అంటే చీరలు కట్టుకొని వాళ్ళు ఈ విధంగా ఇక్కడ ముగింపు దుమ్ముగూడెంలో జరుగుతున్న ముగింపు ఉత్సవాన్ని వాళ్ళు ఇలాగా క్లోజ్ చేస్తున్నారు ఈరోజు. దీని తర్వాత చెప్పాను కదా, అక్కడ చూపించాను, 3 మేకలు పెట్టారు. వాటిని కూడా వాళ్ళు నాకు తెలిసి ఈరోజు బలి ఇచ్చేస్తారు. బలి ఇచ్చినప్పుడు ఈరోజు ఈ ముగింపు ఉత్సవం అనేది కంప్లీట్ అవుతూ ఉంటుంది. ఇది ప్రతి 2 ఏళ్ళకి ఒకసారి, అంటే అక్కడ మేడారం జాతర అయిపోయిన తర్వాత ఇక్కడ జరుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మేడారంలో జాతర జరుగుతుంది. దీనికి మేడారం జాతరకి దుమ్ముగూడెం అమ్మవారి జాతరకి కూడా ఒక అనుబంధం ఉంటుంది. అక్కడ జరిగాక ఇక్కడ జరుగుతుంది, ఇక్కడ జరిగిన కంప్లీట్ అయ్యాక మళ్ళీ అక్కడ జరుగుతూ ఉంటుంది. వీళ్ళందరూ ప్రత్యేక తో వచ్చారు. మొత్తం మగవాళ్ళు కానీ ఆడవాళ్ళ డ్రెస్ వేసుకొని గరగలు అంటారు, ఆ వాటిని వీళ్ళు తీసుకొస్తున్నారు. ఈరోజు ముగింపు ఉత్సవము ఇక్కడ దుమ్ముగూడెం గ్రామంలో, అంటే భద్రాచలంకి 23 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడ ఈరోజు ముగింపు ఉత్సవం జరుగుతుంది. Times Voice, దుమ్ముగూడెం నుండి.